కోసిగి మండలం కడిదొడ్డి గ్రామంలో అక్రమ కర్ణాటక మద్యంపై Kosigi prohibition and excise inspector Bhargav Reddy వారి సిబ్బందితో దాడులు నిర్వహించారు. కోసిగి ఎక్సైజ్ సీఐ భార్గవ్ రెడ్డి మాట్లాడుతూ కడిదొడ్డి గ్రామానికి చెందిన మజ్జిగ బసవరాజు అనే వ్యక్తి వారి ఇంటి దగ్గర అక్రమ కర్ణాటక మద్యాన్ని అమ్ముతున్నట్లు సమాచారంతో దాడులు నిర్వహించగా మజ్జిగ బసవరాజు వద్ద నుండి 384 90 ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
ఈరోజు మన కర్నూలు జిల్లా Deputy Commissioner of Prohibition and Excise Shrimati Sridevi గారి ఆదేశాల మేరకు మరియు కర్నూలు జిల్లా District Prohibition and Excise Officer Sudheer Babu sir గారి ఆధ్వర్యంలో మేము అక్రమ కర్ణాటక మద్యము ఎక్కడైనా నిల్వ చేసినారా, లేదంటే ఇంకా ఏమైనా ట్రాన్స్పోర్ట్ జరుగుతుందా అనే కోణంలో మేము జరిపిన దాడుల్లో బార్డర్ విలేజ్ అయినటువంటి కోసిగి మండలానికి సంబంధించి బార్డర్ విలేజ్ కడిదొడ్డిలో మజ్జిగ బసవరాజు అనే అతను ఒక 4 కర్ణాటక మద్యం బాక్సులను తెచ్చి వేరే వాళ్ళకు అమ్ముకోవాలనే ప్రయత్నం చేస్తున్నాడు అనే ఒక సమాచారం రావడంతో మేము అక్కడ వెళ్ళి దాడి చేయడం జరిగింది. సదరు వ్యక్తి దగ్గర నుంచి 4 బాక్సుల కర్ణాటక మద్యం స్వాధీనం చేసుకుని అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే, ఇట్లా కర్ణాటక మద్యాన్ని ఎవరైనా కూడా కలిగి ఉండటం, దాచి దాచి ఎవరికైనా అమ్ముకోవాలని చూడడం, లేదా ఫంక్షన్లకు తీసుకొచ్చి ఎవరికైనా ఇవ్వాలని చూడడం అనేటటువంటిది చట్టరీత్యా నేరము. ఒక్క కర్ణాటక ప్యాకెట్ కూడా తన దగ్గర ఉంచుకోవడానికి ప్రజలకు ఎవరికి కూడా అనుమతి లేదు. ఆంధ్ర మద్యం అయితే ఒక 3 బాటిళ్ల వరకు అనుమతి ఉన్నది. కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండి ఇటువంటి కేసుల్లో చిక్కుకొని ఇబ్బందులు పడకూడదని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఇటువంటి సమాచారాన్ని ఎవరైనా ఇస్తే కూడా దాన్ని మేము గోప్యంగా ఉంచి కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు Bhargav Reddy, Prohibition and Excise CI, Kosigi.